మూడు జిల్లాల నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి కాబట్టి ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ప్రతి గ్రాడ్యుయేటు పాత ఓటర్లు కొత్త ఓటర్లు అనే అభిప్రాయం లేకుండా, గతంలో నేను ఓటు చేర్పించుకున్నాను, నా ఓటు ఉంటుంది అనేటటువంటిది కాకుండా ఎలక్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం పాత వారైనా కొత్త వారైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కొత్తగా ఓటరుగా చేరాల్సినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ డిక్లరేషన్ డిక్లరేషన్ చేసిన డేటు లాస్ట్ డేటు ఫిబ్రవరి ఆరో తారీఖు. ఆరో తారీఖు లోపున మీ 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 సేవా సెంటర్లో కానీ లేకపోతే ఎక్కడైనా కంప్యూటర్ ద్వారా కానివ్వండి, తప్పనిసరిగా గ్రాడ్యుయేట్ ఓటును చేర్పించుకోవాల్సిందిగా మూడు జిల్లాల్లో ఉండేటువంటి ప్రతి గ్రాడ్యుయేట్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యువత అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. యువతకి ఉద్యోగ అవకాశాలు గత ప్రభుత్వంలో జరగలేదు. ఈ ప్రభుత్వంలో తప్పనిసరిగా ఉద్యోగ ప్రభు ఉద్యోగాలు రావాలి అంటే రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మద్దతు ఇవ్వాలంటే మనం ముందుగా ఓటర్గా చేరాలి, ఓటు వేయాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మీ మీ శ్రమ అనుకోకుండా, లేదు అక్కడ యాభై రూపాయలు పావుల పాతిక రూపాయలు ఖర్చు అయితేనే ఆలోచన చేయకుండా మీకోసం మీరు, మన కోసం మీరు, మన ఫ్యామిలీ కోసం మనం అనేటటువంటి ఒక ఆలోచనతోనే ప్రతి ఒక్క ఓటరు ఓటుగా చేరి రేపు జరిగేటటువంటి మూడు జిల్లాల నుంచి పట్టభద్రుల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అది ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు షెడ్యూల్ రిలీజ్ చేస్తుందో తెలియదు, కానీ ఈ లోపల ఆరో తారీఖు లోపు జరిగేటటువంటి ఈ ఓటర్ లిస్టు లో చేరాల్సినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మూడు జిల్లాలలో కూడా ప్రతి గ్రాడ్యుయేట్ని, అది సోదరిమణులు, సోదరులు, ఉద్యోగస్తులు, ప్రతి వ్యక్తిని ఎవరన్నా కానీ పోయిన సంవత్సరం మొన్న ఎగ్జామినేషన్ అయిపోయే నాటికి గ్రాడ్యుయేట్ అయినటువంటి ప్రతి వ్యక్తి ఆడ మొగానే తేడా లేకుండా పెద్ద ఎత్తున ఓటర్లు చేరాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకించి రేపు రాహుల్ గాంధీ గారి యువకుడు, ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యువకుడు, నిరుద్యోగంతా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిరుద్యోగ భృతి పోవాలి అంటే, నిరుద్యోగ సమస్య సాల్వ్ కావాలి అంటే మీరందరూ గ్రాడ్యుయేట్గా చేరాలి. గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో గట్టిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతూ, ఇదే మేము పాత్రికేయులుగా ఖమ్మం జిల్లా నుంచి మరి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ పిలుపు, ఇది ఏ వ్యక్తిదో కాదు, ఇది మా సొంతం కాదు. కాబట్టి దయచేసి ఇది ఒక అవేర్నెస్ కోసమే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప మేము మీకు తెలియదని అనుకోవద్దు. ప్రతి వ్యక్తికి మరొక్కసారి చేతులెత్తి దండం పెడుతూ తప్పనిసరిగా ప్రతి గ్రాడ్యుయేటు ఓటర్గా చేరాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.